చిన్నోడికే దేవుడు అంగీకరించేవాడుగా ఉన్నాడు. కనుక నీ నా జీవితంలో ఏంటంటే 99 నీతిమంతులు ఎక్కడో ఊరి మీద తిరగరు, మందిరాల్లోనే కూర్చొని ప్రార్థన చేస్తారు, పాటలు పాడతారు, వాక్యం మాట్లాడతారు. మీకు అర్థమవుతుందా? 99 మంది మారు మనసు అక్కరలేనటువంటి నీతిమంతులు ఎక్కడో ఊరి మీద తిరగరు, చర్చిలోనే ఉంటారు, ముసుగులు వేస్తారు, మోకరిస్తారు, పాటలు పాడతారు, ప్రార్థనలు చేస్తారు, అన్ని చేస్తారు. కానీ వాళ్ళు ఏముండదట? మారు మనస్సు అనేది ఉండదు. ఎప్పుడైతే ప్రభా నేను పాపిని, ప్రభా నాది మురికి జీవితము నాయన, ఎప్పటికీ కూడా ఆ మురికే నాలో రన్ అవుతుంది నాయన, దాన్ని తీసివేయాలనుకుని ఎప్పుడైతే నిష్పక్షపాతంగా ఆయన ముందర అడుగుతాడో, ఉన్నది ఉన్నట్టుగా పూర్ణ ఆత్మతో ఎప్పుడైతే అడుగుతాడో వారి విషయమై పరలోకంలో సంతోషం అనేది జరుగుతుందంట. ఇప్పుడు చెప్పండి, క్రిస్మస్ లో ఏముండాలంటే ఇప్పుడు మనలోని
క్రీస్తుని కలిగి ఉండాలి,
క్రీస్తుని కలిగి ఉండాలి. కరెక్టే. పాపము లేనటువంటి జీవితం ఎప్పుడైతే క్రిస్మస్ రోజున ఇక్కడికి వచ్చి నువ్వు ఇవ్వగలుగుతావో, అది ఎన్ని సంవత్సరాలైనా అవనాయి, పాపము లేనటువంటి మనసు క్రిస్మస్ రోజున నువ్వు నిజంగా నిష్పక్షపాతంగా ఆయన ఆత్మలను పరిశోధించే దేవుడు కదా.
వారుగా ఉండాలి.
మనుషులు కనబడకపోవచ్చు, నీ అంతరాత్మలో ఏముందో ఆ యొక్క ఒక్క చిటికెడు చిన్న డ్రాపును కూడా ఆయన చూడగలిగినటువంటి దేవుడు. కనుక మన జీవితంలో ఏంటంటే మారు మనస్సు కలిగి ఆ తప్పిపోయిన కుమారుడు వలె తప్పులు అందరూ చేస్తారు, కానీ చేసింది తప్పు, ప్రభువా నన్ను క్షమించనుకొని క్షమాపణ అడిగే తత్వం ఎప్పుడైతే మన జీవితంలో ఉంటారో, సంపూర్ణంగా పూర్ణ ఆత్మతో మనం బ్రతుకుతున్నటువంటి బ్రతుకు నిజమే ప్రభువా, నేను నిజంగా ఇందులోనే బ్రతుకుతున్నాను, నన్ను క్షమించనుకొని ఆ యొక్క ఆయనకి ఇష్టమైనటువంటి బ్రతుకుని విడిచిపెట్టి ఎప్పుడైతే ఆయన సత్యంలోకి మనం వచ్చి అడుగు పెడతామో అప్పుడే మనకి క్రిస్మస్. కనుక దేవుడు ఇచ్చినటువంటి ఈ చిన్న వాక్యంలో ఆ మూడు ఉపమానాల్లో మనకి ఏం కనిపిస్తుంది? ఒకటి, తప్పిపోయినటువంటి గొర్రెను ఆయన క్యారెక్టర్ కనిపిస్తుంది. అంటే ఆయన ప్రేమించేవాడు, ఆయన మన కోసం శ్రమించేవాడు, ఆయన మన కోసం ప్రాణం ఇచ్చినటువంటి దేవుడు కదా. రెండవది, పోయినటువంటి నాణ్యం.
ఎండిన నాణ్యము
అంటే ఇప్పుడు మనం ఏం పోతుంది మనలో? ఆయన కలిగి ఉన్నటువంటి గుణాలు మనలో పోతున్నాయి కదా. ఆ గుణాన్ని మనం వెతికి సంపాదించేవారుగా ఉండాలి. మూడవది ఏం కనిపిస్తుంది?
తప్పైన కుమారుడు.
మారు మనస్సు. చేసినటువంటి తప్పులను ఎప్పుడైతే ఆయన ముందు వచ్చి మనం నిష్పక్షపాతంగా ఒప్పుకుంటామో అప్పుడే మన జీవితంలో నిజమైనటువంటి క్రైస్తవుడుగా మనము ఆయనకి ఎన్నికవుతాం. దేవుడు ఇచ్చినటువంటి